హాయ్ అండి. అందరికీ నమస్కారం. నేను మొదటిసారి ఈ యొక్క కొండ మీదకి ఎక్కి నేనైతే ప్రదేశాలు అయితే చూపించడం జరిగిందండి. చూడండి నా వెనకాల ఎంత బాగుందో. కనపడుతుందా? ఈ యొక్క కొండకి చాలా అంటే చాలా ప్రాముఖ్యత అయితే ఉందండి. చాలా బాగుంటుంది. బ్యాక్ చూపించానండి ఏ విధంగా ఉంటుందో. ఎంతో బాగుంటుందండి ప్రదేశాలు అనేవి. ఆల్రెడీ నేను వీడియో చేశానండి. నా ఛానల్ పేరు Sampath Telugu traveller. మీరు చూసినట్టయితే ఈ గుట్ట చాలా అందంగా తీశానండి వీడియో అనేది. కొంచెం పెద్దగా ఉంటుంది కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి చుట్టూరు ఎత్తైన కొండలు. ఎవరైనా చూసినట్టయితే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ప్రదేశాలు అనేవి.
చుట్టూరు గుట్టలేనండి ఎక్కడ చూసినా గాని. బహుశా మీరు లైవ్‌లో ఎప్పుడు చూసుండరు. అందుకే చూపిస్తున్నానండి నేనైతే. వీడియో చూస్తున్నారు గానీ లైక్‌లయితే ఎవరు చేయట్లేదండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అనేది మీకు తీసుకొస్తాను నేను. ఈ యొక్క గుట్ట మీద పూర్వంలో రజాకారులు ప్రజల్ని పీడిస్తుంటే గుట్ట మీదకొచ్చి దాక్కునే వాళ్ళంటండి చాలా అంటే చాలా మంది. చూడండి ఎత్తైన కొండలు ఎదర. మార్నింగే వచ్చి తీద్దాం అనుకున్నాండి వీడియో అనేది. కానీ మార్నింగ్ అయితే అందరికి డిస్టర్బెన్స్‌గా ఉంటదని చెప్పేసి నేనైతే ఈ టైంకే తీయటం అయితే జరుగుతుంది. చూడండి కొండలు ఎంత ఎత్తున్నాయో. చాలా అందంగా ఉంటాయండి. మీకు ఇంకా ముందైతే ఇంకా చూపిస్తానండి. ఈ గుట్ట చాలా ఎత్తులో ఉంటదండి. కొద్దిగా ఎండగా ఉంది కాబట్టి ఒక్క చాటే ఉండి చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత కిందకున్నాయి అయి. పక్కన చుట్టూరు తోటలున్నాయి. ఇదైతే కొండ పైనండి. కొద్దిగా అయితే ఎండొస్తుంది. సాయిది హాయ్. Thank you అండి మాధవరావు గారు. హాయ్ చెప్పినందుకు. హ్మ్. కాండ్రావ్. ఓకే. ఓకేనండి. సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి ఛానల్‌ని. చూడండి ఎంత ఎత్తులో ఉందో కొండ.
ఎక్కడానికే చాలా టైం పట్టిందండి నాకైతే. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. హాయ్ అండి. ఆగండి ఆగండి. ఇల్లు కనబడుతుంది. సింగిల్‌గా ఉన్నా కదండీ, కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఒక్కనే వచ్చానండి. ఇప్పుడు మళ్ళీ మీకు బ్యాక్ చూపిస్తానండి. ప్రదేశాలు చూపించాలన్నదే నా కోరికండి. సాధు శ్రీను గారు thanks అండి. వ్యూ అనేది చాలా బావుంటదండి. చూపిస్తా చూడండి ఇంకా. వ్యూ అనేది ఏ విధంగా ఉంటదో చూడండి ఫ్రెండ్స్. చూడండి. ఇదంతా ఎత్తైన కొండ. పూర్వంలో రజాకారులకి భయపడి ప్రజలు దీని మీద దాక్కునే వాళ్ళంటండి. కొద్దిగా ఎండగా ఉందండి. అడ్జస్ట్‌మెంట్ చేసుకోండి. వీడియో అనేది చాలా అంటే చాలా బావుంటది. ఇప్పుడు మరొక ప్లేస్‌కైతే వెళ్దాం వీడియోలకి. చూడండి ఎంత బావుంటదో. మళ్ళీ అదొక వేరే గుట్టండి. వేరే కొండ అది. ఈ యొక్క కొండ చాలా పెద్దగా ఉంటదండి.
ఎవరు నువ్వు పార్టీకి రా అని చెప్పి ఏదో బ్యాడ్ కామెంట్ ఒకటి పెట్టారండి. ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు అయితే మంచి కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి తీసిన వీడియో. కొంతమంది తెలిసినా కానీ తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేది ఎంతో కష్టపడి తీస్తున్నా. అది కూడా ఇవాళ సండే అనేది తీస్తున్నానండి. అదిగోండి కింద చూడండి, అటు పక్క రాళ్ళు ఏ విధంగా ఉన్నాయి. చుట్టూరు ఎత్తైన కొండలు కనపడుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు ఇటు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి.